Welcome to Teja T V news.
ఏఎన్ఎంలపై పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు ఆ ఏఎన్ఎంలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో ఫీల్డ్ వర్క్కు తిరుగుతూ వివరాలు సేకరించి వివిధ యాప్లలో అప్లోడ్ చేస్తున్నామని అన్నారు. పదవ తరగతి చదివిన తమని ఆన్లైన్ సేవలకు వినియోగించడం తగదని, రోజు మొత్తం ఈ పనులు నిర్వహించడానికి మాత్రమే సరిపోతుందని, కనీసం కుటుంబాన్ని చూసుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఏఎన్ఎం, సెకండ్ ఏఎన్ఎంలు తీవ్రమైన పని ఒత్తిడి ఎదుర్కొంటున్నారని అన్నారు. పదిహేనేళ్లుగా కాంట్రాక్ట్ విధానంలో తాము పనిచేస్తున్నామని, రెగ్యులర్ చేయలేదని అన్నారు. వివరాలను ఆన్లైన్లో అప్లోడ్ చేసే పనుల నుండి తమను పూర్తిగా మినహాయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
ఏఎన్ఎంల పని భారాన్ని, ఏఎన్ఎంల పని భారాన్ని.
మా యొక్క బాధలను తెలుసుకోవడం చెప్పడం కోసము కలెక్టర్ గారికి మరియు డిఎంఎడ్హెచ్ఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. అందులో ఇప్పుడు కొత్తగా వస్తున్న ఎన్సిడి కానీ, ఐహెచ్ఐపి కానీ, ఈ సంజీవిని కానీ, ఎం ఎంసీహెచ్ కిట్ కానీ, మాకు మేము పదవ తరగతి బేసిక్గా ఉన్నాము. అందులో ఏఎన్ఎంలుగా మేము ట్రైనింగ్ తీసుకున్నాము. ఎంతో గ్రామాల్లో సేవలు చేసి బేసికల్గా వాళ్ళకి హౌస్ టు హౌస్ తిరిగి వారి యొక్క అవసరాలు ఏంది, వారి సమస్యలు ఏంది తెలుసుకోని మేము ఇక్కడ రిపోర్ట్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు మాకు అదనంగా ఆన్లైన్ సేవలను పెట్టిరు. అది ఎనీ టైం, రాత్రి అయితే రాత్రి, పగులైతే పగులు. ఈ సంజీవిని చేయాలంటే ఒక రోజులో టార్గెట్ ఇచ్చి ఏఎన్సీలు కూడా ఇక్కడ మైగ్రేషన్ పీపుల్ ఉన్న టార్గెట్లు అడుగుతారు. ఒక్కడ అక్కడ మనకు టార్గెట్ కబుర్లు లేకపోయినా ఇక్కడ టార్గెట్లు అడుగుతున్నారు. ఈ రకంగా ఏఎన్ఎంలను ఇబ్బంది పెడుతున్నారు. ఇంకొకటి కొత్తగా వచ్చిన యాప్లు, సంబంధం లేని యాప్లు. మేము చేసింది సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగాలు కాదు, మేము చదువుకున్నది అంతకంటే కూడా కాదు. ఈరోజు మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన మమ్మల్ని ఏఎన్ఎంలను ఎవరు కూడా గుర్తించట్లేరు. ఇప్పటి వరకు మేము కాంట్రాక్ట్లో ఉన్నాము. ఒకటి ఫస్ట్ రెగ్యులర్ వాళ్ళకి ప్రమోషన్స్ లేవు, కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళకి రెగ్యులర్ లేరు. గత పదిహేను సంవత్సరాలుగా ఒక రెగ్యులర్ పోస్ట్ ఎక్కడా కూడా గవర్నమెంట్ ఫిలప్ చేసింది లేదు. మేము ఏఎన్ఎంగా, కాంట్రాక్ట్ ఏఎన్ఎంగా మేము రిటైర్మెంట్ అయ్యి మా జీవితకాలము ఈ సేవలు అందించినా కానీ మాకు ఎటువంటి మినహాయింపు లేకుండా మమ్మల్ని రెగ్యులర్గా కాకుండా కాంట్రాక్టుతోనే మేము రిటైర్మెంట్ అయ్యే పరిస్థితిలో ఉన్నా కానీ మమ్మల్ని ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ మాకు వెయిటేజీస్ ఎంతో కొంత రెగ్యులర్ చేస్తామని గతంలో పోస్టులు ఇచ్చారు, అవి కూడా ఇప్పటివరకు ఫిలప్ చేయలేదు. ఈ యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ నుండి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చుకోవాలనుకొని మా సెకండ్ ఏఎన్ఎంలు కానీ, ఫస్ట్ ఏఎన్ఎం, రెగ్యులర్ ఏఎన్ఎంలు కానీ ప్రతి ఒక్క ఏఎన్ఎం ఏఎన్ఎం సర్వీస్లను ఆన్లైన్ సేవల నుండి మమ్మల్ని విడిపించాలి. ఒకటి మాకు పిఎస్సికి ఒక డిఓని ఇస్తే ఎవ్రీడే మేము డాటా వాళ్ళకి ఇస్తాము. కానీ మమ్మల్ని డాటా మేమే ఆన్లైన్ చేస్తూ మా ఇంటి పరిస్థితులు ఆలోచించుకో పొద్దంతా ఫీల్డ్ చేస్తూ ఈవినింగ్ వచ్చి ఈ సంజీవిని కానీ ఇట్లాంటి ఆన్లైన్ వర్క్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు ఎక్కడా కూడా రెస్ట్ లేదు, మానసిక ఒత్తిడికి గురవుతా ఉన్నాము. చాలా వరకు మెమొరీ లాస్ అయిపోయి ఉన్నాము ఈ పని ఒత్తిడి వల్ల.
ఇప్పటికైనా మా ఏజ్ని, మా పరిస్థితులను ఆలోచించుకొని మాకు కూడా సేవలను, ఎన్సిడి ఆన్లైన్ సేవల్ని తొలగించాలని గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ అన్ని యూనియన్లు కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా ఇవాళ ఏఎన్ఎంలో ఇప్పటికే తీవ్ర మానసిక ఒత్తిడికి గురవి పనిచేస్తున్న పరిస్థితి ఉన్నది. మరొక వైపు అదనంగా ఆన్లైన్ సర్వేల పేరుతో వాళ్ళకి టార్గెట్లు పెట్టి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఒకవైపు సీజనల్ వ్యాధులు ఫీల్డ్లో ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పనిచేస్తున్న ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మళ్ళీ అదనంగా మీరు సర్వేలు చేయాలని చెప్పి, ఆన్లైన్ సర్వేలు చేయాలని చెప్పి మరింత భారాన్ని ఇవాళ ఏఎన్ఎం సోదరిమణులపైన పెట్టడం జరిగింది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళ కుటుంబాలలో కనీసం వాళ్ళు పిల్లలకు టైం ఇచ్చే పరిస్థితి లేదు, ఫ్యామిలీకి టైం ఇచ్చే పరిస్థితి లేదు. ఆ తీవ్ర మానసిక పని ఒత్తిడికి గురవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆన్లైన్ సర్వేలకు సంబంధించి పూర్తిగా వీళ్ళని మినహాయింపు ఇవ్వాలని చెప్పి ఆ ఇవాళ జిల్లాలో రెండు వందల యాభైకి పైగా ఏఎన్ఎంలు యాదాద్రి భువనగిరి జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ పర్మనెంట్ ఏఎన్ఎంలు ఉన్నారు, సెకండ్ ఏఎన్ఎంలు ఉన్నారు, థర్డ్ ఏఎన్ఎంలు ఉన్నారు. అన్ని రకాల ఏఎన్ఎం సర్వీసులు అందిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇవాళ టార్గెట్లను పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే ఈ టార్గెట్లను మినహాయించి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇప్పటిదాకా చేస్తున్న వాళ్ళకు సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇచ్చే దగ్గర కూడా పూర్తి స్థాయి నిర్లక్ష్యం ఉన్నది. ప్రమోషన్లు పూర్తి స్థాయికి ఇవ్వడం లేదు. చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయడం లేదు. వాటిని భర్తీ చేయకపోవడం ఫలితంగా ఉన్న వాళ్ళపైనే పని ఒత్తిడి పడతా ఉన్నది. అందుకే పూర్తి స్థాయిలో వీళ్ళకు సీనియారిటీ ప్రకారం ప్రమోషన్స్ ఇచ్చి ఖాళీ పోస్టులను భర్తీ చేసి వీళ్ళకి ఆన్లైన్ సర్వీసుల నుంచి, ఆన్లైన్ సర్వేల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర స్థాయిలో ఇవాళ జరుగుతున్న ఆందోళన ఇంతటితో ఆగదు. ప్రభుత్వం కనుక తక్షణ నిర్ణయం తీసుకోకపోతే మరింత ఈ ఆందోళన ఉధృతం చేయడంలో కార్మిక సంఘాలుగా మేము సంపూర్ణ మద్దతు ఇవాళ ఏఎన్ఎం సోదరి మనకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.